Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధ దినం. ఆయనను స్తుతించి ఘనపరిచి ఆరాధించి మహింపరచవలసిన దినం. ఆ దినాన దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి ఆయన నామానికి స్తుతి కలుగునుగాక. మిమ్మలను ప్రేమతో ఆయనను ఆరాధించుటకు మీరు ఎక్కడుంటే అక్కడ ఆయన సన్నిధిలో ఉండుటకు వెళ్ళుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. అరవై ఐదో కీర్తన నాలుగో వచనంలో, నీ ఆవరణములలో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. దేవుని యొక్క ఆవరణములో నివసించడానికి ఎవరు పడితే వాళ్ళు కాదండి. దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు కొంతమందిని. సో ఆయన ఏర్పాటు చేసుకుని ఆయన చేర్చుకుంటూ ఉంటాడు. ఆయన పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత, నీ పరిశుద్ధాలయం చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము. సో దేవుని బిడలమైన మనము ఎంతో కాలంగా దేవుని సన్నిధికి వచ్చుటకు ఆయన మనలను ఏర్పరచుకుని చేర్చుకుంటూ ఉన్నాడు. ఇంత గొప్ప అవకాశం దేవుడు మనకు అనుగ్రహిస్తే దానిని మనం చాలా తక్కువగా అంచనా వేస్తూ ఉన్నాం. మనకి ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళడం, ఏవో సాకులు చెప్పుకుంటూ మానేయడం, సో ఇవన్నీ కూడా చాలా దేవునికి బాధాకరమైన విషయాలు. సో దేవుడు ఆయన ఆవరణములో నివసించినట్లు మిమ్మల్ని ఏర్పరచుకున్నప్పుడు అది నాకు వద్దు అని మిమ్మల్ని మీరు దూరం చేసుకోవడం, దేవుని నుండి దూరం అయిపోవడం, అది మనకి ఆశీర్వాదకరము కాదు. దేవుని సన్నిధిలో, ఆయన పరిశుద్ధ ఆలయములో, ఆయన మందిరములో అనేక మేలుల చేత తృప్తిపరచడానికే ఆయన ప్రేమతో ఆయన మందిరములోనికి ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ రోజున ఎంతమంది దేవుని సన్నిధికి వెళ్ళడానికి మీరు ఇష్టపడుతూ ఉన్నారో దేవుడు మిమ్మల్ని మేలులతో తృప్తిపరుస్తూ ఉన్నాడు. ఆయన ఆ మేలు ఎన్నో మేలులు చేస్తూ ఉన్నారు, తృప్తిపరుస్తూ ఉన్నారు. ఒకవేళ దేవుని సన్నిధికి వెళ్ళడం ఎందుకులే అని సాకులు చెప్పి మనకిష్టమైనది మనం ఎంచుకుని మనం వెళ్ళిపోతూ ఒకవేళ మన పిక్నిక్స్కనో ఏదో సరదాగా గడపడానికో మనము దేవుని సన్నిధిని మానుకుని మనం వెళుతూ ఉన్నట్లయితే ఒక్కసారి ఆలోచించుకోండి. దేవుని సన్నిధికి వెళ్ళుట మనకెంతో ఆశీర్వాదకరం. గత వారమంతా ఆయన కాచి కాపాడాడు. మనకు జ ఇంకా రాబోయే వారము ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయనను ఎందుకు మనం నిర్లక్ష్యం చేసి దేవునికి దూరమైపోతూ ఉన్నాం? పరిశుద్ధాత్మ దేవుడు ప్రేమతో మనలను పిలుస్తూ ఉన్నాడు. ఆయన ప్రేమతో మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సన్నిధిలో ఆయనను ఆరాధించుటకు, ఆయన కీర్తించుటకు, ఆయన ఘనపరచుటకు, ఆయనను మహిమపరుచుకుంటకు ఏర్పాటు చేసుకుంటే ఎందుకు మనం దూరం అయిపోతూ ఉన్నాం? సో దేవుడు ఈ రోజున ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. టైంకి వెళదాం. దేవుడు మనకిచ్చిన తలాంతులు ఎంతో విలువైనవి. అవి నువ్వు డబ్బిచ్చి కొనలేదు. దేవుడు తన కృపచేత ప్రార్థించే వరాన్ని, పాటలు పాడే వరాన్ని, ఆరాధించే వరాన్ని, ఎన్నో వరాలు దేవుడు నీకు ఇస్తే వాటన్నిటిని పక్కన పెట్టి నీకు ఇష్టమైనట్టు నీవు ఉండాలనుకుంటూ ఉన్నావేమో. ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి ఇవ్వాల్సిన ప్రథమ స్థానం దేవునికిచ్చి నీవు అనేక ఆశీర్వాదములకు అర్హుడుగా ఉండాలని నేను ప్రభువు పేరట కోరుతూ ఉన్నాను. సో దేవుడు మనకిచ్చిన ఆ తలాంతులను ఆయన సన్నిధిలో ఉపయోగించుకుందాం. ఆయన ఇచ్చినవి ఆయన మహిమ కొరకు వాడదాం. ఆయన కృప నిత్యము మీకు తోడయుండి మిమ్మల్ని నడిపించి ఆయన ఇచ్చే మేలులతో మీరు తృప్తి పొందినట్లుగా ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా నీకే స్తోత్రాలు. ఈ దినం పరిశుద్ధ దినం, మిమ్మల్ని ఘనపరిచే దినం, మిమ్మల్ని ఆరాధించే దినం, మిమ్మల్ని మహింపరిచే దినం, మిమ్మల్ని స్తుతించి ఇతరులను ప్రోత్సహించే దినం. దేవా, ఈ దినాన మేము ఏ విధంగా మిమ్మల్ని ఘనపరిచి స్తుతించి మహింపరచాలో అట్టి కృపను మీరు మాకు అనుగ్రహిస్తున్నారు. నీకు స్తోత్రాలు నాయన. ఎవరైతే నిర్లక్ష్యంగా ఉన్నారో వారితో మీరు మాట్లాడుతున్నారు ప్రభువా. మీ కార్యాలు వారిలో జరిగిస్తూ ఉన్నారు. వారిని మీ వైపు త్రిప్పుకొని ఉన్నారు. దేవా, మీ మీ అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, ఎవరెవరి హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారిపైన నీ కృపను ఉంచండి. ఎవరు దుఃఖములో, వేదనలో, కన్నీటితో ప్రభు ఉండి ఉన్నారో వారిని కనికరించమని కోరుతూ ఉన్నాను. దేవా, ఇదిగో దుబాయ్ దేశంలో తండ్రి నాయనా, సౌదీ అరేబియాలో జరుగుతున్న పరిస్థితులు మీరు ఎరుగుదురు. దేవా, అక్కడ ప్రభువా నీ కృప, నీ కాపుదల వారికి అనుగ్రహించి మీ ఆత్మతో వారిని నింపి ప్రభువా, మీరు నిజమైన దేవుడని వారు గ్రహించుటకు మనోనేత్రములు తెరచి మీ వైపుకు వారు త్రిప్పబడుటకు నీ కృపతో వారిని నింపినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. God be with you. దేవుని కృప నిత్యము మీకు తోడయుండి నడిపించును కాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.